Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు బంధువులు కానీ స్నేహితులు కానీ సహాయం చేయడానికి కూడా ఎవ్వరూ ముందుకు రాని పరిస్థితుల్లో, అలాంటి సమయంలో ఈ ఒక్క మంత్రాన్ని పఠిస్తే చాలండి, మీ సమస్య అనేది తప్పక తీరిపోతుంది. మరి ఆ వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బులు లేని పరిస్థితుల్లో, జాబ్ చేసే చోట బాస్ ప్రాబ్లం రావడం, ఆ సమస్య గురించి ఇంట్లో వాళ్ళకి కూడా షేర్ చేయలేకపోవడం, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ గురించి చాలా రోజుల నుండి ప్రిపేర్ అవుతూ ఉంటాము, ఇంకా జాబ్ రాదు. అలాంటి సమయాల్లో కూడా ఈ ఒక్క మంత్రాన్ని పఠిస్తే చాలండి. మీ ఇష్ట దైవాన్ని, మీ కులదైవాన్ని తలుచుకొని ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. సాయిబాబాను కానీ, వారాహి అమ్మను కానీ, దుర్గామాతను కానీ, ఈశ్వరుని కానీ, వెంకటేశ్వర స్వామిని కానీ, గణపతిని కానీ, ఇలా మీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో వారిని తలుచుకొని ఈ మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం జపించడానికి ఎటువంటి రూల్స్ లేవండి. నాన్ వెజ్ తిన్నా కానీ, పీరియడ్స్ టైంలో కానీ ఎప్పుడైనా జపించవచ్చు. మనకు కష్టాలు సమస్యలు అనేవి చెప్పి రావు కదండి. అలాంటి సమయంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఈ మంత్రాన్ని జపించవచ్చు. మీరు ఆఫీస్లో ఉన్నా కానీ, కాలేజ్లో ఉన్నా కానీ, ట్రావెలింగ్లో ఉన్నా కానీ, హాస్టల్లో ఉన్నా ఎప్పుడైనా ఎక్కడైనా జపించవచ్చు. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఎప్పుడైనా జపించవచ్చండి. పేపర్ మీద ఈ మంత్రాన్ని రాసి మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోవచ్చు. తీరని సమస్యల్లో ఉన్నప్పుడు ఆపద్బాంధవుడిలాగా పనిచేస్తుందండి ఈ మంత్రము. ఈ మంత్రాన్ని ఏడు సార్లు జపించాలండి. వన్ లైన్ మంత్రం ఏడు సార్లు జపించిన వెంటనే మీ సమస్యకు సొల్యూషన్ అనేది వస్తుంది. నమ్మకంతో చెయ్యండి. అమ్మ మీద నమ్మకంతో నీవే దిక్కు తల్లి, నీవు తప్ప నాకెవ్వరూ లేరమ్మా, నీవే నాకు శరణాగతి అని అమ్మ పాదాలు పట్టుకొని వేడుకోండి. అమ్మ మీకు తప్పకుండా దారి చూపిస్తారండి. మరి శక్తివంతమైన ఆ మంత్రం ఏమిటంటే, అహం బ్రహ్మ రక్ష రక్ష మహామాయి, అహం బ్రహ్మ రక్ష రక్ష మహామాయి, అహం బ్రహ్మ రక్ష రక్ష మహామాయి అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఏడు సార్లు జపించండి. జరగనే జరగదు అని పని కూడా జరిపించి తీరుతుందండి. అంత శక్తివంతమైన మంత్రం. చిన్నవాళ్ళైనా చేయవచ్చు, పెద్దవాళ్ళు, లేడీస్, జెంట్స్ ఎవరైనా జపించవచ్చండి.
ఎలాంటి సమస్యల్లో ఉన్నా మీరు ఈ మంత్రాన్ని జపించండి. కోర్టు కేసుల్లో ఉన్న, ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడైనా, ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడైనా ఈ మంత్రాన్ని జపించండి. నమ్మకంతో చేయండి, తప్పకుండా మీకు ఫలితం అనేది వస్తుంది. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మీ కోరికలన్నీ నెరవేరాలని, మీ సమస్యలన్నీ తీరిపోవాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.